ఆహార ప్రియులకు కొంచెం కొత్తదనం ఉంటే చాలు లొట్టలేసుకొని మరీ తింటారు. దానికి తగ్గట్లుగానే నిర్వాహకులు కొత్తదనం చూపిస్తున్నారు. విశాఖపట్నంలోని సెంట్రల్ పార్క్ వెనుక ఉన్న నైట్ ఫుడ్ కోర్ట్ ఆవరణంలో వంట చేసే మిషన్ ఏర్పాటు చేశారు ఫ్యాబోల్ నిర్వాహకులు సుకుమార్. ఏదైనా ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఫుడ్ ఇవ్వాలంటే మాస్టర్ షెఫ్ ఉండి అన్ని ఐటమ్స్ వేయడం, బాగా చేతితో కలిపి ఇవ్వడం, ఈ వచ్చిన కస్టమర్లకు ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇక్కడ కొత్తగా ఉంటుంది. వంటకు సరిపడా ఐటమ్స్ అన్నీ మిషన్లో వేస్తే ఫుడ్ అదే రెడీ చేసి ఇస్తుంది. విశాఖవాసులకు కొత్తగా ఉండడంతో అధిక సంఖ్యలో వచ్చి టేస్ట్ చూస్తున్నారు.
నా పేరు సుకుమార్ అండి. ఇక్కడ నేను ఫుడ్ ట్రక్ జైల్ రోడ్లో పెట్టున్నాను. నేమ్ ఫ్యాబోల్స్. ప్రెసెంట్ ఈ ఐడియా ఎట్లా వచ్చిందంటే, బిజినెస్ ఇండస్ట్రీలో బేసికలీ ఫుడ్ ఇండస్ట్రీలో మొత్తం అందరికీ మనం చెఫ్లు వాళ్ళ అన్ఈవెన్గా ఉండడం, అన్ఈవెన్గా అటెండ్ అవ్వడం ఆ ప్రాబ్లం ఉంటుంది. వితౌట్ చెఫ్గా రన్ చేయాలి ఎట్లా బిజినెస్ అనేది నా ప్రైమరీ థాట్. దాంతో పాటుగా హైజీన్గా ఫుడ్ ఉంచడం అనేది అండ్ స్పీడ్గా కస్టమర్కి ఇవ్వడం, ఫ్రెష్గా ఉంచడం, ఇవి మెయిన్ మోటోస్ కింద పెట్టుకున్నాం. అట్లానే ఫుడ్ ఇది చైనా నుంచి తీసుకొప్పించా అండి.
ఎక్కడి నుంచి తెప్పించారండి అది?
అండర్ ఫోర్ ల్యాక్స్లో స్టార్ట్ చేయాలనేది నా బిజినెస్. ఇది ప్రెసెంట్ ట్రయల్ అండ్ ఎర్రర్లో నడుస్తుంది. దీని మీద వస్తే రెస్టారెంట్ షిఫ్ట్ అవుదామని. ప్రెసెంట్ కస్టమర్ రెస్పాన్స్ ఎట్లా ఉంది ఇవన్నీ చూసుకోవడానికి. దీంట్లో చైనీస్ ఐటమ్ ప్రతిదీ చేయొచ్చు, స్టార్టర్స్ అండ్ ఇది కూడా. కానీ ఇక్కడ క్లీనింగ్కి కంటే ఇబ్బంది అవుతుందని చెప్పి present dry items like noodles కానీ ఫ్రైడ్ రైసెస్ కానీ చేపిస్తున్నాం. వెట్ ఐటమ్స్ అనేటికి వాటర్ నెసెసిటీ ఉంటుంది, రోడ్ మీద అవన్నీ కష్టం కాబట్టి ప్రెసెంట్ చేయట్లేదు.
ఇది ఎంత కాస్ట్ ఉంటుందండి మామూలుగా?
Machine each one point two five పడుతుందండి. విత్ మనకి కస్టమ్ క్లియరెన్స్ అన్నీ అయిపోగా గవర్నమెంట్ నుంచి ట్యాక్స్లు అన్ని క్లియరెన్స్ అయిపోయి మన డోర్ డెలివరీ వరకు.
ఇప్పుడు మీ దగ్గర రావాలంటే అడ్రస్ ఏంటండి?
అడ్రస్ అడ్రస్ దాబా గార్డెన్స్ పాయింట్ దగ్గర నుంచి జైల్ రోడ్కి వచ్చిన దగ్గర అక్షర బాదం మిల్క్ పక్కన మా పాయింట్ ఉంటుంది. నా పేరు సుకుమార్. నా phone number seven zero nine three nine five four seven eight nine. For any other details you can contact.